రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్, మన గ్రోమోర్ శంకరంపేట. మనం ఈరోజు వీరోజిపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు సూర్యనాయక్ గారు ఉన్నారు. వారి పొలం అయితే బాగుంది. వారు ఏమేమి మందులు వాడినారో వాళ్ళ మాటలోనే మనం విందాం. చెప్పండి.
హలో, ఇగో మా శంకరంపేట కుమార్ నుంచి మందు తెచ్చినాము. సంచి M twenty తెచ్చినాము.
F twenty.
మనం వాడిన నుంచి ఎప్పటికీ ఎనిమిది కిలోల బ్యాగులు వాడుతుంటిమి. అది పని చేయకొచ్చిందని ఇప్పుడు సార్ మనకు చెప్పిండు. చెప్పేపటికే ఇవి తెచ్చి వాడిన వాడి నుంచి మనకు మంచిగా వస్తుంది. ఏ మందైనా అడిగే పోతున్నాము, దిగబడి మంచిగా వస్తుంది. మనం పాపానపేట పోయినాం, ఏడుకొండలు పోయినాం, ఏడా మంచిగా రాలేదు. మన ఇరానకు బి నేనే చెప్పిన, పుట్ల ఇరాయకు మా ఈరోజుపల్లిలో ఆయనకు చెప్తే ఇవి తెచ్చిండు, మంచిగా వస్తుంది. ఇప్పుడు పొలం అయితే మనం వాడిన నుంచి మన పొలం దిగవాడి మంచిగా వస్తుంది. శంకరంపేట కుమార్ నుంచి మేము తెచ్చి వాడుతున్నామని అందరికీ చెప్తున్నాం.
వేరే వాళ్ళు కూడా వాడమని మీరు చెప్తున్నారు.
చెప్పినాము, విరాగి మేమే చెప్పినాము అందరికీ.
ఉమ్, ఓకే.
మేమే వేరే వాళ్ళకు అన్ని మంచిగా తెచ్చుకొని వేరే మందులు తెచ్చి ఎందుకు ఖరాబ్ చేసుడు?
ఉమ్, ఉమ్,
పెంటాయ కొట్టి నీరు అట్లనే పోయింది. పెంటాయకి బి చెప్తే ఆయన ఆడికే తెచ్చి కొడుతుండు, మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన కుమార్ షాప్లో అయితే మనం మనం మనసుగా తీసుకుంటే మనకు రెండు మూడు వందల రూపాయలు డిస్కౌంట్ బి వస్తుంది అనేవి చెప్తున్నా అందరికీ రైతులకు. మనం తెచ్చి వాడుకుంటే మనకి అనిల్ కుమార్ తెలుసు, కొట్లాడి తేవచ్చు. ఇక పోయినాకెట్లయితే మంచిగా ఉంది అని చెప్తున్నాం.
Thank you, ధన్యవాదాలు సూర్యనాయక్ గారు.
ధన్యవాదాలు. సరే సార్.